వినాయక వ్రత సంకల్పం పుస్తకం కూడా ఇవ్వడం జరుగుతుంది ప్రైమ్ నైన్ ఛానల్ నుంచి. దయచేసి వినియోగదారులు, రైతులు అందరూ కూడా క్యూలో వచ్చి.
ఓకే, చేతికి ఇచ్చేయండి. ఆగండి ఆగండి సార్, రన్నింగ్ అవ్వాలి. ఓకే, ఇచ్చేయండి ఇచ్చేయండి, చేతికి ఇచ్చేయండి. వీడియో ఇది ఇచ్చే సార్, ఇచ్చేయండి సార్. మధ్య అలా ఇచ్చేయండి, వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఆగండి. స్టడీ స్టడీ ఆవిడకి ఇచ్చేయండి. ఇంకా చేతికి ఇచ్చేయండి, ఇచ్చేయండి, ఇచ్చేయండి.
ఈ వినాయక చవితి సందర్భంలో గొడుగు వాకర్స్ అసోసియేషను, లయన్స్ క్లబ్ వారి సౌజన్యంతో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు వారు ఇచ్చినటువంటి ఏడు వందలు మట్టి విగ్రహాలను, వినాయక మట్టి ప్రతిమలను పర్యావరణ పరిరక్షణ కోసం ఈవేళ పంపిణీ చేయడం జరిగింది. దీనివల్ల పర్యావరణాన్ని మనం ఎలాగా కాలుష్యం నుంచి బయటపడొచ్చో ఇది చేసేటట్టుగా ఇప్పుడు పొల్యూషన్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్ ముకుంద్ గారు ఇప్పుడే మనకు తెలియజేశారు. కాబట్టి అందరూ మట్టి ప్రతిమలను వాడుదాం, పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం అనే వాకర్స్ ఇంటర్నేషనల్ తరపున ఒక సందేశాన్ని ఈ మీ మీడియా ద్వారా మేము ఇస్తున్నాం. దీనికి ఇచ్చినటువంటి మా మీడియా మిత్రులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సందర్భంగా మన వాకర్స్ అసోసియేషను అలాగే లయన్స్ ఇంటర్నేషనల్, వాకర్స్ ఇంటర్నేషనల్ రెండు కూడా సంయుక్తంగా కాలుష్య నియంత్రణ మండలిని వారిని పరిశ కన్సల్ట్ చేస్తే వారు ముందుకొచ్చి కాలుష్య నియంత్రణ మండలి వారు ఈ మట్టితో చేసిన వినాయక ప్రతిమల్ని అందరికీ కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. దీనివల్ల ముఖ్యంగా మీరు గమనించే ఉంటారు, ఈ వినాయకుడి విగ్రహాలు ఒక పది సంవత్సరాలుగా నిదానంగా కాలుష్య నియంత్రణ మండలి యొక్క సౌజన్యంతోనూ వాళ్ళ యొక్క ప్రోత్సాహంతోనూ వీటన్నింటినీ కూడా మన రంగులు, ఆర్టిఫిషియల్ కలర్స్ ఇలాంటి వాటన్నిటిని డిస్కరేజ్ చేస్తూ, జింక్, లెడ్ ఇలాంటి కాలుష్యం ఉన్నటువంటి ఇంతకుముందు ఉన్నటువంటి ప్రతిమలను డిస్కరేజ్ చేస్తూ ఈరోజు కేవలం మట్టితో సంబంధించినటువంటి ప్రతిమలు తయారు చేసి అందరికీ కూడా ఉచితంగా పంచుతున్నారు. దీనివల్ల ఏంటంటే ముఖ్యంగా పిల్లల్లో అంటే భవిష్యత్తు పౌరుల్లో ఒక చాలా చక్కని అవేర్నెస్ వచ్చి ముందు మనం పర్యావరణం ఎలా కాపాడుకోవాలన్న విషయం గురించి అందరికీ కూడా చక్కని అవగాహన కలగటానికి చాలా అవకాశం దొరికింది. దాన్ని ప్రోత్సహించడానికి కాలుష్య నియంత్రణ మండలి ఎప్పుడూ కూడా చాలా చక్కగా ముందుకు వస్తుంది. ఈ పది సంవత్సరాల నుంచి వారే ఇస్తున్నారు. క్రిత క్రితం సంవత్సరం కానీ, అంతకుముందు సంవత్సరం కానీ, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం ఎనర్జీలో కానీ, అలాగే ఇక్కడ వాకర్స్ దగ్గర కానీ వారు ప్రతిమల్ని ఇట్లా పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు కూడా వారు ముందుకొచ్చి ముందు ముందుగా ఈరోజు ఇక్కడ Lions Club International and Walkers International ఈ క్లబ్బుల ద్వారా ఈ ప్రతిమలు ఇచ్చారు. ఇక్కడే రెండు వందల పైన ప్రతిమల్ని పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఇదైనా పది గంటలకు మళ్ళీ Indian Institute of Petroleum Energy కూడా వారు ఇవ్వబోతున్నారు ఒక యాభై మందికి. అలాగే ఇంకా ఎవరైనా సరే ఇట్లా వచ్చిన వాళ్ళకి వాళ్ళకి చాలా చక్కని సహకారం ఇస్తున్నారు. కాలుష్య నియంత్రణ మండలి ప్రత్యేకించి ఇక్కడ ఉన్న ప్రాంతీయ అధికారి ముకుందని, అలాగే ఇంతకుముందు ఇక్కడ వచ్చినటువంటి రామచంద్రమూర్తిని, అలాగే వాకర్స్ ఇంటర్నేషనల్ తరఫున ఇక్కడ ద్వారకానాథ్ గారు కానీ, లయన్స్ ఇంటర్నేషనల్ తరఫున మన ఎన్విఎస్ ప్రసాద్ గారు గవర్నర్ గారు కానీ, అలాగే శుభ గారు, వీళ్ళందరూ కూడా వచ్చి ఈ సెక్రటరీ సత్యనారాయణ గారు సౌజన్యంతో ఈ పంపిణీ చాలా చక్కగా జరిగింది. అలాగే కృష్ణ గారు ప్రెసిడెంట్ గారు ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చాలా ముందుంటారు. వారందరినీ కూడా మనపూర్వకంగా అభినందిస్తున్నా.
Andhra Pradesh కాలుష్య నియంత్రణ మండలి ప్రతి సంవత్సరము వివిధ ఏరియాల్లో విగ్రహాలని పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ ఇయర్లో కూడాను వాళ్ళ రెస్పాన్సిబిలిటీ భాగంగా మొత్తం తొమ్మిది వేల విగ్రహాలు నరసింహనగర్ రైతు బజారు, మన ఎంవీపీ రైతు బజారు, అలానే నిన్న కలెక్టర్ ఆఫీసు, జిల్లా పరిషత్ ఆఫీసు, అలానే మన జీవీఎంసీ ఆఫీసు, ఇలాగ వేరియస్ ఏరియాస్లో డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. Andhra Pradesh కాలుష్య మండలి ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే సహజ మట్టితో యూజ్ చేసిన క్లే ఐడల్స్ మాత్రమే యూజ్ చేస్తే అది భావితరాలకు మనం ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాము. అంతేకాకుండా అందరూ పోటీ పడి డెకరేషన్ అని చెప్పి ప్లాస్టిక్ ఐటమ్స్ ఇటువంటివి కాకుండాను మన పూలతో వీటితోనూ సహజంగా చేసి ఇంట్లోనే మీరు వీలైనంత వరకు మట్టి గణపతులు మన దీంట్లో చేసుకొని ఆ మట్టిని మొక్కలకు యూజ్ చేసుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈరోజు గొడుగు వాకర్స్ అసోసియేషన్ శివాజీ పార్కు అధ్యక్షులు శివరామకృష్ణ గారు మా Walkers International district one nought one past గవర్నర్గా నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. ఈరోజు రేపు వినాయక చవితి సందర్భంగా ఈరోజు మట్టి విగ్రహాలని కాలుష్య నియంత్రణానికి పొల్యూషన్ లేకుండా చక్కటిగా అందరికీ శివాజీ పార్కులో వచ్చిన మహిళలకు అందరికీ కూడా అందజేయటం అభినందనీయం. ఈ పొల్యూషన్ నియంత్రణ చేయటానికి పొల్యూషన్ నియంత్రణ అధికారి ముకుందం గారు కూడా వీరికి సహకరించి మట్టి విగ్రహాలు చాలా మటుకి ఇప్పించినందుకు అభినందనలు తెలియజేస్తూ ఈ.